జైలు నుంచి విడుదలైన తర్వాత బీఆర్ఎస్ mlc kavitha తొలిసారి రాజకీయ వ్యాఖ్యలు చేశారు. చాలా రోజుల తర్వాత ట్వీట్ చేసిన కవిత అదానీ వ్యవహారంపై విమర్శలు గుప్పించారు. బీజేపీ ప్రధాని మోదీపై ఆరోపణలు చేశారు. అఖండ భారతంలో అదానీకో న్యాయం, ఆడబిడ్డకో న్యాయమా? ఆధారాలు లేకుండా ఆడబిడ్డను కాబట్టి అరెస్ట్ చేయటం ఈజీ, ఆధారాలు ఉన్నా అదానీను అరెస్ట్ చేయటం మాత్రం కష్టమా? ఎన్నిసార్లు ఆరోపణలు వచ్చినా ప్రధాని అదానీ వైపేనా అంటూ కవిత సూటిగా ప్రశ్నించారు. కాగా లిక్కర్ కేసులో మార్చి పదిహేనవ తేదీన తన నివాసంలో కవితను ఈడీ అదుపులోకి తీసుకుంది. ఏప్రిల్ పదకొండున ఢిల్లీ లిక్కర్ కేసులో కవితను సీబీఐ అరెస్ట్ చేసింది. మొత్తం ఈ కేసులో ఐదు నెలలపైనే ఆమె తిహార్ జైల్లో గడిపారు. ఆగస్టు ఇరవై ఏడున సుప్రీంకోర్టులో ఆమెకు బెయిల్ మంజూరైంది. ఈడీ, సీబీఐ కేసుల్లో ఆమె దాఖలు చేసిన బెయిల్ పిటిషన్లను ద్విసభ్య ధర్మాసనం ఒకేసారి విచారణ జరిపింది. ఆ తర్వాత సుదీర్ఘ విరామం అనంతరం జైలు నుంచి విడుదలైన తరువాత కవిత ట్విట్టర్ వేదికగా సత్యమేవ జయతే అని కామెంట్స్ చేస్తూ పోస్ట్ చేశారు. తన భర్త అనిల్, సోదరుడు కేటీఆర్తో కలిసి ఉన్న ఫోటోను షేర్ చేశారు. తాజాగా కొన్ని రోజుల విరామం అనంతరం తొలిసారిగా బీజేపీ ప్రధాని మోదీపై ఆరోపణలు గుప్పిస్తూ ట్వీట్ చేశారు.